సంక్రాంతి అంటే తప్పకుండా కనిపించేవి పతంగులు. పిల్లల నుంచి పెద్దల వరకు వాటిని ఎగరవేయటం ఓ సరదా. సెలవులు ఇచ్చిన వెంటనే పిల్లలంతా అదే హడావిడి మొదలు పెడతారు. అయితే ఈ పతంగులు ఎగరేయడాన్ని పెద్ద పండుగగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోంది. ముఖ్యంగా హైదరాబాద్లో International Sweets and Kites Festival అందుకు ఉదాహరణ. ఇప్పటికే ఈ పండుగ ప్రారంభమైంది. ఇక్కడే కాక పలు రాష్ట్రాల్లోనూ పతంగుల పండుగ మొదలైపోయింది.
ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా, నను మరవని చూపులెన్నెన్నో.
హైదరాబాద్లోనూ సంక్రాంతి సందడి మొదలైపోయింది. ఏటా నిర్వహించే International Sweets and Kite Festival ప్రారంభమైంది. కనువిందు చేసే పతంగులతో పాటు నోరూరించే స్వీట్స్ కూడా సిద్ధమైపోయాయి. సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్స్ వేదికగా ఈ ఫెస్ట్ జరుగుతోంది. ఇప్పటికే పలువురు నగరవాసులు పతంగులు ఎగరేసేందుకు తరలివస్తున్నారు. క్రమంగా ఈ సంఖ్య పెరగనుంది. తెలంగాణ పర్యాటక శాఖ ఆధ్వర్యంలో అధికారికంగా ఈ ఫెస్ట్ జరుగుతోంది. ఈ ఈవెంట్ కు దాదాపు పంతొమ్మిది దేశాల నుంచి కైట్ ఫ్లయర్స్ హాజరయ్యారు. ఇక దేశంలోని వివిధ నగరాలకు చెందిన దాదాపు యాభై మంది నేషనల్ కైట్ ఫ్లయర్స్, జంట నగరాలతో పాటు పరిసర ప్రాంతాలకు చెందిన యువత భారీగా ఈ పతంగులు ఎగురవేసే కార్యక్రమానికి హాజరయ్యింది. రాత్రివేళ ప్రత్యేకంగా ఎల్ఈడీ పతంగులు నింగిలో కనువిందు చేయనున్నాయి. ఇదే పరేడ్ గ్రౌండ్స్ లో ఈ నెల పదహారు నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు హాట్ ఎయిర్ బెలూన్ ఫెస్టివల్ నిర్వహించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. ఇందుకు సంబంధించిన టికెట్స్ ను బుక్ my show app ద్వారా బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక గచ్చిబౌలి స్టేడియంలో ఈ నెల పదహారు, పదిహేడవ తేదీల్లో డ్రోన్ ఫెస్టివల్ నిర్వహించనున్నారు. అంతకు ముందే వచ్చిన ఈ పతంగుల పండుగ సంక్రాంతి సందడికి స్వాగతం పలికింది.
చిన్న స్థాయి నుంచి భారీ గాలిపటాలను పరేడ్ గ్రౌండ్స్ నుంచి ఎగురవేస్తున్నారు. Indonesia, Thailand, Australia, Nigeria, Canada, Japan, France, Italy, Russia, Switzerland, Malaysia తదితర దేశాలకు చెందిన కైట్స్ తో స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఇవి అందరినీ ఆకట్టుకుంటున్నాయి.
నేను ఎల్బీ నగర్ నుంచి వచ్చాను. కైట్ ఫెస్టివల్ని చాలా ఫస్ట్ టైం విజిట్ చేసాం, బట్ చాలా బాగుంది. సో మేము నెక్స్ట్ టైం కూడా రావాలని కోరుకుంటున్నాం. యాక్చువల్గా కైట్ ఫెస్టివల్స్ అందరూ నార్మల్గా ఎవరి దగ్గర వాళ్ళు జరుపుకోవచ్చు, బట్ అందరితో కలిసి చేసుకోవడం చాలా బాగుంది. ఇంకా ఇక్కడ స్వీట్ ఫెస్టివల్స్, ఇంకా వీళ్ళు ఇంకా ట్రాన్స్పోర్టేషన్ కూడా ప్రొవైడ్ చేశారు.
నేను ఇదే ఫస్ట్ టైం ఈ ఫెస్టివల్కి రావడం. ఇక్కడ టూ ఫెస్టివల్స్ జరుగుతున్నాయి, కైట్ ఫెస్టివల్ ఉన్న స్వీట్ ఫెస్టివల్. నాకు ఇందులో నచ్చింది, ఎక్కువ అట్రాక్టివ్గా అనిపించింది అంటే kite festival. Different types of kites వేరే కంట్రీస్ నుంచి వచ్చి ఎగరేస్తున్నారు.
ఇది నేను ఫస్ట్ టైం రావడం ఇక్కడ కైట్ కైట్ ఫెస్టివల్కి. ఇక్కడ different types of kites from various countries నుండి చూడడం చాలా స్పెషల్గా, కొత్తగా, మంచిగా అనిపించింది. డ్యాన్స్ పార్టిసిపెంట్స్ కానీ సాంగ్స్ కానీ సూపర్గా ఉన్నాయి.
రకరకాల కైట్లు ఎప్పుడు ఎగరేస్తారు, కానీ ఈసారి ఏంటి కల్చరల్ యాక్టివిటీస్ జరపడం, ఫుడ్ స్టాల్స్, స్వీట్ ఫెస్ట్ హైదరాబాద్లో ఎప్పుడు చేస్తారు పరేడ్ గ్రౌండ్, కానీ ఈసారి చాలామంది చాలా దూరం నుండి వస్తున్నారు.
వాస్తవానికి పతంగుల పండగతో భాగ్యనగరానికి వందేళ్ల అనుబంధం ఉందన్నది చరిత్రకారుల మాట. గాలిపటాల తయారీ, విక్రయాల నుంచి మైదానాల్లో నిర్వహించే పోటీల వరకు అనేక విశేషాలు దాగి ఉన్నాయి. నిజాం కాలంలోనే ముఖ్యంగా ఆరో నిజాం మీర్ మహబూబ్ అలీ ఖాన్ హయాంలో ఈ సంక్రాంతి పండగకు ప్రత్యేక గుర్తింపు ఉంది. ఈ పండగకు ఇతర దేశాల రాజులు శుభాకాంక్షల సందేశాలు పంపేవారట. నగరంలో పతంగుల పండుగ కుతుబ్ షాహీల కాలం నుంచి ఏటా హేమంత ఋతువులో కొనసాగుతోంది. అప్పట్లో గోల్కొండ కోటలో పతంగుల పండగ అధికారికంగా జరిగేదట. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా ఈ స్వీట్ ఫెస్టివల్ నిర్వహిస్తోంది. Cultural language Indian connections click సహకారంతో కొన్ని రుచులను పరిచయం చేస్తున్నారు. మొత్తం అరవై స్టాళ్లలో సుమారు పన్నెండు వందల రకాల వంటకాలు ప్రదర్శిస్తున్నారు. సకినాలు, అరిసెలు, మురుకులు వంటి వంటకాలు పండగ ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయి. ఈ మిఠాయిలను నగరంలో స్థిరపడిన ఇతర రాష్ట్రాల వారు ఇళ్లల్లోనే తయారు చేసి తీసుకొస్తున్నారు. వీటితో పాటు ఈ ఏడాది ప్రత్యేకంగా చేనేత, హస్తకళల ఉత్పత్తులను ప్రదర్శిస్తున్నారు. ఇందుకోసం మొత్తం వంద స్టాళ్లను ఏర్పాటు చేశారు. తెలంగాణలోని ప్రసిద్ధమైన హస్తకళలు, చేనేత వస్త్రాలను ఇక్కడ ప్రదర్శిస్తారు.
ఇక మళ్లీ పతంగుల పండుగ విషయానికొస్తే హైదరాబాద్లోనే కాకుండా దేశంలో పలు చోట్ల ఈ ఫెస్టివల్స్ మొదలయ్యాయి. గుజరాత్లోని అహ్మదాబాద్లో ఇప్పటికే ఈ పండుగ ప్రారంభమైంది. సబర్మతీ నదీ తీరాన ఇందుకు ఏర్పాట్లు చేశారు అధికారులు. గుజరాత్ ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ కూడా ఎంతో ప్రసిద్ధి పొందింది. ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా ఈ పండుగలో పాల్గొని పతంగి ఎగరేశారు. రాజస్థాన్లో అయితే కొన్ని ప్రత్యేక పతంగులు అమ్ముతున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ మొదలు వాజ్పేయి, మమతా బెనర్జీ, కేజ్రీవాల్, లాలూ ప్రసాద్ యాదవ్ ఫోటోలతో పతంగులు చేసి విక్రయిస్తున్నారు. అమెరికా అధ్యక్షుడు Donald Trump, Russia president Putin ఫోటోలతోనూ kites తయారు చేశారు.
ఈ విధంగా సంక్రాంతి పండుగకు స్వాగతం పలుకుతున్నారంతా. తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా పలు ప్రాంతాల్లో ఈ పండుగను రకరకాల పేర్లతో జరుపుకుంటారు. అక్కడ కూడా దాదాపు ఇదే సందడి కనిపిస్తోంది.
మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా. నను మరవని చూపులెన్నెన్నో.